GTV Telangana news కి స్వాగతం. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా తుడుందెబ్బ మహాసభను విజయవంతం చేయాలని తుడుందెబ్బ రాష్ట్ర కోకన్వీనర్ గోడం గణేష్ విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా గోడం గణేష్ మాట్లాడుతూ ఈ నెల ఇరవైన ఆదివాసీ భవన్ ఉట్నూరులో ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కురం కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా మంచిర్యాల, నిర్మల్, ఆదిలాబాద్, ఉట్నూర్ కేంద్రంగా జిల్లా తుడుందెబ్బ మహాసభ నిర్వహించడం జరుగుతుందన్నారు. తుడుందెబ్బ జిల్లా కమిటీలు మరియు డివిజన్ కమిటీలు, మండల కమిటీలు, అలాగే తుడుందెబ్బ అనుబంధ సంఘాల మరియు మిత్ర సంఘాలు, రాయి సెంటర్ సర్మేడీలు, గ్రామ పటేల్స్, ఉద్యోగోపాధ్యాయ, మేధావి, బుద్ధిజీవులు, ఉద్యమకారులు, ఆదివాసీ ప్రజలు సకాలంలో హాజరై ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మహాసభలను విజయవంతం చేయగలరని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో గోడం గణేష్, ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ Telangana రాష్ట్ర కోకన్వీనర్ తో పాటు వెట్టి మనోజ్, జిల్లా కోకన్వీనర్ గోడం రేణుక, ఆదివాసీ మహిళా సంఘ జిల్లా కన్వీనర్ ఉయికా ఇందిర, ఆదివాసీ మహిళా సంఘ జిల్లా కోకన్వీనర్ మర్సకోల అశోక్, ఆదివాసీ విద్యార్థి సంఘ జిల్లా కోకన్వీనర్ సోయం లలిత, ఆదివాసీ మహిళా సంఘ డివిజన్ కోకన్వీనర్ మెస్రం కేశవరావు, ఆదిలాబాద్ రూరల్ మండల అధ్యక్షులు కుడుమేత ప్రకాష్, డివిజన్ ప్రచార కార్యదర్శి తోడం ప్రకాష్, ఉపాధ్యక్షులు గడం రాము, ఆదిలాబాద్ రూరల్ మండల ఉపాధ్యక్షులు మర్సకోల భారత్ తదితరులు పాల్గొన్నారు.
రేపు జరగబోయే ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా మహాసభలను అందరూ కూడా వచ్చి విజయవంతం చేయాలని, ఈ తుడుం దెబ్బ సమాజంలో ఒక పెద్ద సంఘం ఇది. దీనికి అందరూ కూడా బాధ్యులు. ప్రతి ఒక్కరు కూడా మండల కమిటీ, గ్రామ కమిటీల నుంచి డివిజన్ కమిటీ, జిల్లా కమిటీతో పాటు అందరూ కూడా వచ్చి దీన్ని విజయవంతం చేయాలని ఈ మహాసభలు సభలతో అన్ని జిల్లాల కమిటీలను ఎన్నుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ జిల్లా కమిటీని ఎన్నుకునేలో బాగా భాగస్వాములు కావాలని ప్రతి ఒక్కరికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అందరూ వచ్చి కూడా ఇక్కడ ఉద్యమకారులను ఎన్నుకోవడం అనేది జరుగుతుంది. అందరూ వచ్చి దీన్ని విజయవంతం చేయాలనేది మేము కోరుకుంటున్నాం.
ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ జిల్లా మహాసభలను నిర్వహించడం జరుగుతున్నది. కాబట్టి ఇది రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఆదిలాబాద్, నిర్మల్, మంచిర్యాల, ఆసిఫాబాద్ నాలుగు జిల్లా మహాసభలను ఏర్పాటు చేసుకొని జిల్లా కమిటీలను ఎన్నుకోవడం జరుగుతున్నది. కాబట్టి రేపటి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మహాసభలకు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండల కమిటీలు, డివిజన్ కమిటీలు, జిల్లా కమిటీలు, తుడుం దెబ్బ అనుబంధ సంఘాలు, విద్యార్థి సంఘం, మహిళా సంఘం, రైతు సంఘం, కార్మిక సంఘాలు, అదేవిధంగా ఆదివాసీ టీచర్స్ ఫెడరేషన్స్, అదేవిధంగా గ్రామ పటేన్లు, సార్మేడీలు, మిత్ర సంఘాలు, ఆదివాసీ ఉద్యమకారులు, ఆదివాసీ ప్రజలు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలివచ్చి జిల్లా మహాసభలను విజయవంతం చేయాలని ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర కమిటీ తరపున మేము విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది. ఎందుకంటే తుడుం దెబ్బ ఆవిర్భవించిన తర్వాత ఇది మనకు మహాసభలు నిర్వహించడం చాలా చాలా రోజుల తర్వాత మనము ఈ యొక్క మహాసభలను నిర్వహించుకోవడం జరుగుతున్నది. కాబట్టి భవిష్యత్ ఉద్యమ కార్యాచరణ రూపొందించడంతో పాటు నూతన కమిటీలను కూడా నాలుగు నూ జిల్లాల నూతన కమిటీలను ఎన్నుకోవడం జరుగుతున్నది. కాబట్టి దీనికి రాష్ట్ర కమిటీ బాధ్యులతో పాటు అన్ని మండల కమిటీలు, జిల్లా కమిటీలు, డివిజన్ కమిటీలు, విద్యార్థి సంఘాలు, మహిళా సంఘాలు, ఆదివాసీ టీచర్స్ ఫెడరేషన్స్, మిత్ర సంఘాలు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ యొక్క సభలను విజయవంతం చేయాలని చెప్పేసి కూడా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున మేము విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది.
రామ్ రామ్.
తుడుం దెబ్బ అనేది ఒక స్వయం ప్రతిగల సంస్థ. ఇది ఎప్పుడు కూడా ఆదివాసీల అస్తిత్వం కోసం, ఆదివాసీల మనుగడ కోసం, ఆదివాసీ చట్టాలు, హక్కులు, జీవుల కోసం నిరంతరం ఆదివాసీల సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాడుతూ ఆదివాసీల పక్షాన ఉంటూ వస్తున్నది. కాబట్టి తప్పకుండా దీనికి అందరూ కూడా Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ బుద్ధిజీవులతో పాటు మేధావులు, ఉద్యోగ, ఉపాధ్యాయ, మేధావి వర్గాలుతో పాటు ఉద్యమకారులందరూ కూడా భారీ ఎత్తున తరలివచ్చి రేపు జరగబోయే మహాసభలను విజయవంతం చేయాలని చెప్పేసి మరొకసారి రాష్ట్ర కమిటీ తరఫున విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది.
ఆడవారిస్తే తీసుకుంటున్నా ఇక నేను ఎందుకు ఆయన అనుకుంటున్నా.